లగచర్ల దాడి ఘటనలో 47 మంది నిందితులను గుర్తించినట్లు ఐజీ సత్యనారాయణ స్పష్టం చేశారు. 21 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామన్నారు. దాడి వెనుక ఉన్న వారిని ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. దాడి ఘటనలో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి పాత్ర కీలకంగా ఉందని చెప్పారు. నరేందర్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ వేశామని, కస్టడీపై కోర్టులో వాదనలు జరగనున్నట్లు చెప్పారు. మహేష్, సురేష్, రాజు కలిసి జిల్లా కలెక్టర్ను ట్రాక్ చేసి తీసుకువెళ్లినట్లు చెప్పారు. కారంపొడి, లిక్కర్ తీసుకువచ్చారని ఆధారాలు లభించినట్లు ఐజీ తెలిపారు.
ఎవరెవరు తీసుకొచ్చారు, ఎవరెవరు ఏం చేశారు అనేది డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీకు ఎప్పటికప్పుడు ఈ రోజు వరకు ఇన్వెస్టిగేషన్ అంతా మీకు తెలియజేస్తున్నాను నేను. సో భవిష్యత్తులో ఎవరి పాత్ర ఉంది, ఎలా ఉంది అనేది ఊహాగానాలు కాదు. మాకున్న ఎవిడెన్స్ల ప్రకారం అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు, అట్లాగే సాంకేతిక ఎవిడెన్స్ మెయిన్ దీంట్లో ఒకే విధంగా మీకు తెలియజేయడం ఏంటంటే, అమాయకులు కానీ ఫార్మర్స్ కానీ ఎవరైతే అక్కడ చాలామంది ఉన్నారు ఆ రోజు, సో వాళ్ళు బిహేవియర్ని బట్టి వాళ్ళని చూసి చాలామందిని ఫస్ట్లో మేము అనుమానితులుగా తీసుకొచ్చి వాళ్ళని వదిలేయడం జరిగింది. ఒకేసారి 35 మందిని పంపించేసాం. సో ఎవ్వరు దీంట్లో సంబంధం లేని వాడిని ఎవరిని యాక్షన్ తీసుకునే అవకాశమే లేదు. అట్లాగే దీంట్లో సంబంధం ఉన్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి.